కొన్ని కొన్ని మొక్కలు చాలా సులువుగా పెరుగుతూ కంటికి ఆహ్లాదకరంగా చాలా బాగుంటాయి కదండి. ఈ పువ్వు చూడండి ఎంత బాగుందో. కేశవర్ధిని మొక్క అండి. చూసారా ప్రతి చిగురికి మొగ్గలు ఎలా వస్తున్నాయి. చాలా సులువుగా పెరుగుతుందండి. మనం కొమ్మ తుంచినా కూడా చక్కగా పెంచుకోవచ్చు. పెద్దగా పాట్ సైజు ఇన్ని అంగుళాలు ఉండాలని కానీ, కంపోస్ట్ మట్టి వేయాలని కానీ, లేకపోతే వాటరింగ్ అది రెగ్యులర్గా ఉండాలి, లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇవ్వాలి, ఇటువంటి ఇబ్బంది ఏమీ లేదండి. చాలా సులువుగా పెరుగుతుంది కేశవర్ధిని. మనకి హెయిర్ ఆయిల్స్ వాటిలోనూ ఉపయోగించుకోవచ్చటండి. మనం గూగుల్లో సెర్చ్ చేసాం అనుకోండి, చాలా వివరాలు తెలుస్తాయి. ఇలా ఈజీగా పెరిగే మొక్క, అలాగే కంటికి నిండుగా ఈ పూలతోటి కనిపించే మొక్కలు ఇటువంటివి పెంచుకున్నాం అనుకోండి, మనకి కూడా గార్డెన్లో అడుగుపెట్టిన వెంటనే ఇలా నిండుగా పూలతో కనిపిస్తే ఎంత బాగుంటుందండి.